అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాల వల్ల లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో నిడుముసలి, ముదివర్తిపాలెం, పెన్నావాగు తదితర ప్రవాహ ప్రాంతాలైన రాజు కాలనీ వెళ్లే ప్రధాన రహదారిపై ఉన్న వాగును ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కలిపి ఎమ్మెల్యే సందర్శించారు. ఈ సందర్భంగా వర్షాకాలంలో వరదలొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని, సోమశిల ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో పెన్నా నది ప్రవాహం పెరుగుతోందని పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. లోతట్టు ప్రాంతాలు కావడంతో వాగు ఉప్పొంగి ప్రవహిస్తోందని, వాగు పరివాహక ప్రజలు సైతం తగు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు.
మా ఇల్లులు ఉంటాయా లేదని చెప్పి వాళ్ళే.
ఏం కాదు, ఏం కాదు, ఈసారి ఏం కాదు, ఏం కాదు ఈసారి.
అందరికీ తెలిసిందే, మన కోవూరు కాన్స్టిట్యున్సీ అన్నిటికన్నా మనకి ఇప్పుడు దేవుడి దయ వల్ల జలాశయాలు అయితే నిండిపోయి ఉన్నాయి. సోమశిల జలాశయం నిండుంది. దానివల్ల ఆల్రెడీ 1,00,000 క్యూసెక్ నీళ్లు వదలడం జరిగింది. గతంలో ఇది 2.5 లక్ష అలా వదిలినప్పుడు ఇక్కడ ఫస్ట్ ముదివర్తి పాళెం దగ్గర ఉన్న ఈ పెన్నా నది పొర్లు కట్లకు గండిపడి ఊర్ల మీదకి వచ్చి జనం చాలా ఇబ్బంది పడడం జరిగింది. అటువంటివి పునరావృతం కాకుండా ఈ రాజీవ్ కాలనీ కానీ ఇక్కడ ఉన్నటివన్నీ చాలా దెబ్బతిన్నాయి అప్పట్లో. సో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పొర్లు కట్టల్ని అధికారులు జాగ్రత్తగా పర్యవేక్షించాలని చెప్పి, దిగువ ప్రాంతంలో అటుపక్క మనకి ఎగువ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు వచ్చి మనకి వాటర్ ఎక్కువైనప్పుడు దిగువ ప్రాంతాలన్నీ ముంపుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఎప్పుడైతే మనం దీని గురించి ఈ తుఫాన్ వస్తే పొర్లు కట్టలు ఇలా జరిగి మనకి పోయినసారి కూడా ఇబ్బందులు అయినాయి అని చెప్పి మనము ఇంటిమేట్ చేయంగానే కలెక్టర్ గారు, సీఎం గారు వెంటనే స్పందించి దానికి తగు ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పుడు తాత్కాలిక మరమ్మతుల కోసం మనకి నిధులు కూడా ఇమీడియట్ గా శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ కొన్ని దగ్గరల పనులు మొదలు పెట్టాం, మిగతా దగ్గరలు కూడా పనులు మొదలుపెట్టి పొర్లు కట్టలు పటిష్టత కోసం ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఒక్క పొర్లు కట్టలు మాత్రమే కాదు, రైతులకు కూడా ఎక్కడా ఇబ్బందులు లేకుండా రైతులకు అండగా ఉంటామని చెప్పి కూడా చెప్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనకి తుఫాన్ వచ్చే ప్రాబ్లం ఉంది కాబట్టి తుఫాన్ షెల్టర్స్ అన్నీ రెడీ చేసుకోవాలని చెప్పి అన్ని వేళలా ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండాలని టోల్ ఫ్రీ నంబర్లు కూడా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ లోతట్టు ప్రాంత ప్రజలు, మత్స్యకార సోదరులు వేటకి వెళ్ళొద్దు అని చెప్పినప్పుడు తప్పకుండా జాగ్రత్తలు పాటించాలి. ఎవరు కూడా అటువైపు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.